శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఎగిరిపోతే ఎంత బాగుంటుందో. రచన సి.యమునా గారు, గళం జయశ్రీ. ఈ కథ రెండు వేల ఇరవై ఒకటిలో ఈనాడు వారపత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, రేపటి గురించి తలుచుకుంటే గుండెల్లో ఆనందం ఉరకలేస్తోంది. మనసుతో పాటు శరీరము తుల్లి తుల్లి పడుతోంది. విరిచి కట్టిన రెక్కలు విదిల్చుకుని పంజరం నుండి ఎగిరిపోతున్న భావన. ఎగిరిపోతే ఎంత బావుంటుంది. అప్పుడెప్పుడో నేను పాడిన పాట గుర్తుకొస్తోంది. నేను పాడుతుంటే ఆ పాట పాడకమ్మలు అనేది బామ్మ, ఇష్ట అయిష్టాలు కలిసిన గొంతుతో. బామ్మ మాట ఆ పాట రెండూ అర్థమయ్యే వయస్సు కాదు నాదప్పుడు. మరి ఇప్పుడు బామ్మ బ్రతికి ఉంటే ఎలా ఉండేదో. ఏముంది, అమ్మా నాన్నలకు తన చాదస్తం కూడా కలిపి నా మీదకు మరింత ఎగదోసేది. అసలు ప్రేమ అని పిల్లలనగానే తప్పు అంటూ ఈ పెద్దలెందుకంత గోల చేస్తారో అర్థం కాదు. దాని బదులు పెళ్ళి అనొచ్చుగా. అన్నీ రెండక్షరాల పదాలే, జీవితాన్ని మార్చేసే పదాలు. ఏదన్నా అంటే కులం, మతం, అంతస్తు అని ఉపన్యాసాలు దంచుతారు. రేపే ఈ ఇంటి నుండి దూరమై కుశాల్కి దగ్గరవుతున్నాను. నా ఇల్లు ఏర్పరచుకోబోతున్నాను. ఇహ ఈ ఆలోచనలు అనవసరం. మళ్ళీ ఈ ఇంటికి ఎప్పుడైనా వస్తానా? రాణిస్తారా? ఎంతో ఇష్టమైన నా గది, పుస్తకాలు, హాల్లో ఉయ్యాల, అమ్మ పెంచిన మొక్కలు. అను, పాపం మొక్కల్ని ఎండగట్టకు, మర్చిపోకుండా నీళ్ళుపోయి నాలుగు రోజుల్లో తిరిగొచ్చేస్తాగా. కాస్త బ్రతిమాలుతూ మరికొంచెం గారం చేస్తూ చెప్పి వెళ్ళిన అమ్మ మాటలు టక్కున గుర్తొచ్చి బాల్కనీలోకి వెళ్ళాను. ఎదురుగా ఎత్తుగా ఉన్న గ్రిల్ మీద పచ్చగా మొక్కలు పూలు అలా మెల్లగా ఊగుతున్నాయి. ఎందుకో అమ్మ చిరునవ్వు గుర్తుకొచ్చింది. అమ్మకి మొక్కలంటే ప్రాణం. సూర్యోదయంతోనే లేచి అమ్మా నాన్న బాల్కనీలోని కుర్చీల్లో కూర్చొని మొక్కల్ని చూస్తూ కాఫీ తాగుతారు. నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళు అలాగే కాఫీ తాగుతూ ఆస్వాదిస్తారా, లేదా నన్ను తిట్టుకుంటూ గడుపుతారా? అంతలో పిచ్చుక అరుపు వినపడింది. ఆశ్చర్యపోతూ చుట్టూ చూశాను. పక్కగా ఉన్న మల్లె మొక్క కొమ్మల మధ్య చిన్న బంతిలాగా ఉన్న పిచ్చుక పిల్ల అరుస్తోంది. వావ్ అనుకుంటూ అటుకేసి వెళ్ళబోయి ఎగిరిపోతుందేమో అనే అనుమానంతో ఆగిపోయాను. దూరం నుండే దాన్ని చూస్తున్నాను. ఉన్నట్టుండి ఎక్కడ్నుండో అరుచుకుంటూ రివ్వున ఓ కాకి వచ్చి ముద్దుగా అరుస్తున్న పిచ్చుక పిల్ల మీద దాడి చేసింది. నా గుండెల్లో దడ. అమ్మో అంటూ కళ్ళు చెవులు మూసుకొని కేక పెట్టాను. కావు కావుమంటున్న కాకి, బలహీనంగా వినపడుతున్న పిచ్చుక పిల్ల గొంతు. అంతలో నా పాదాలపై చిన్ని స్పర్శ. కళ్ళు తెరిచి చూశాను. బుల్లి పిచ్చుక. కాకి అరుస్తూ ఎగిరిపోతూ కాస్త దూరంలో కనపడుతున్న చెట్టు మీద వాలింది. దాని అరుపుకు జవాబన్నట్టుగా ఎక్కడో మరికొన్ని కాకులు గొంతులు కలుపుతున్నాయి. బాబోయ్, అవన్నీ కలిపి గుంపుగా వచ్చి ఈ పిచ్చుకను అటాక్ చేస్తాయా? మరి ఎలా ఇప్పుడు?
పిచ్చుక పిల్ల నా పాదాల మీద నుండి దిగి మెల్లగా పక్కనే ఉన్న కుర్చీ అడుగునకు వెళ్ళింది. అక్కడక్కడే చిన్ని చిన్ని గంతులు వేస్తూ తిరుగుతోంది. అదే దాని నడక స్టైల్ అనుకుంటాను. పిచ్చుక పిల్లల్ని అంత దగ్గరగా ఎప్పుడూ చూడలేదు. అది ముక్కుతో నేలను గుచ్చుతోంది, ఏదో తింటానికన్నట్టు. బాబోయ్, దీనికిప్పుడు తిండి పెట్టాలా? ఏం పెట్టాలి? దానిని విడిచి లోపలికి వెళ్ళి ఏదన్నా తేవాలన్నా కాకి వచ్చి దాడి చేస్తుందని భయం. కాస్త ధైర్యం చేసుకొని గబుక్కున లోపలికి పరిగెత్తి నా మొబైల్ తెచ్చుకున్నాను. ఇంతలో కుషాల్ నుండి కాల్ వచ్చింది. కుష్, కుండీలో పిచ్చుక పిల్ల వచ్చింది, కాకి దాన్ని. నేను మన పెళ్లి ఏర్పాట్ల గురించి ఫోన్ చేస్తే నువ్వేంటి అనన్య పిచ్చుక కాకి అని మాట్లాడుతున్నావు, నా టెన్షన్ అర్థం చేసుకో నా మాటలకు అడ్డుపడుతూ విసుగ్గా అన్నాడు. సారీ కుష్ అన్నాను మనస్ఫూర్తిగా. అన్ని ఏర్పాట్లు బాగానే జరుగుతున్నాయి. సాక్షి సంతకం చేయడానికి నా ఫ్రెండ్స్ డైరెక్ట్గా రిజిస్టర్ ఆఫీస్కి వస్తానన్నారు. నీ ఫ్రెండ్స్ వస్తున్నారా? డ్రెస్సులు సర్దుకున్నావా? వరుసగా ప్రశ్నలు. సర్దుకుంటున్నాను, ఫ్రెండ్స్ వస్తున్నారు. తన ప్రశ్నలకు గబగబా జవాబు చెప్పి ఫోన్ పెట్టేశాను. పెళ్లి తలపుకు రాగానే గుండెల్లో గడబిడ ఆలోచనలు. తప్పు చేస్తున్నానా? తప్పటడుగు వేస్తున్నానా? నాలో ప్రశ్న. హూ, నాది తప్పటడుగు కాదు. పెద్దవాళ్ళు ముందుకు అడుగు వేయకపోతే ఏం చేయాలి? చదువుకున్నాను, ఉద్యోగం చేస్తున్నాను, నేనేమన్నా చిన్నపిల్లనా? నా సమర్థింపు జవాబు. నేను మటుకు చిన్న పిచ్చుక పిల్లనే, నన్ను చూసుకో అన్నట్టు నా పాదం మీదకు మళ్ళీ ఎక్కింది పిచ్చుక. చక్కిలిగిలిగా అనిపించింది. అంతలోనే గెంతుతూ కుర్చీ కిందికి వెళ్ళింది. ఆలోచనలకో ఏమో అలసటగా చాలా దాహంగా అనిపించింది. పరిగెత్తుతున్నట్టే కిచెన్లోకి వెళ్ళి బాటిల్ నిండా ప్యూరిఫైడ్ వాటర్ నింపుకొని వచ్చాను. కాసిని నీళ్ళు తాగాను. ఏం చేస్తోంది ఈ బుజ్జి పిచ్చుక అనుకుంటూ కుర్చీ కిందికి తొంగి చూశాను. కళ్ళు తిరిగినట్టయింది. ఎదురుగా తలలేని పిచ్చుక. నేను నీళ్లు తెచ్చుకోవడానికి వెళ్ళి వచ్చిన ఈ కాస్త సమయంలోనే కాకి దాని తల కొరికేసిందా? దుఃఖం తన్నుకొచ్చింది. చెమటలు పోస్తున్నాయి. అంతలో భూమిలో నుండి విత్తు మొలకెత్తినట్టు బాల్లాగా ఉన్న దాని శరీరం నుండి తల బయటికి వచ్చింది. నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. అసలు తల కనపడకుండా శరీరంలో ఎలా గుచ్చేసుకుందో అర్థం కాలేదు. ఏదో ఒకటి, అది బ్రతికే ఉంది, అది చాలు అని ఊపిరి పీల్చుకున్నాను. అది గెంతుతూ మళ్ళీ నేలను ముక్కుతో తడిమి తడిమి చూస్తోంది. ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు. వెంటనే అమ్మకు కాల్ చేశాను. చదువులో సమస్య అయినా, ఒంట్లో బాగోకపోయినా, చివరికి బోర్ కొట్టినా అమ్మ ఏదో సలహా చెప్పు, అమ్మా ఏదో ఒక సలహా చెప్పు, హెల్ప్ చేయి అంటూ అమ్మను విసిగించడం నాకు అలవాటే. అమ్మ ఫోన్ తీయలేదు. రెండు మూడు సార్లు ట్రై చేశాను, అయినా ఫోన్ తీయలేదు. తన కజిన్ కూతురు పెళ్ళంటూ నాన్నను కూడా తీసుకొని వెళ్ళింది.
నాకు సెలవు దొరకదనేసరికి వదిలిపెట్టింది. లేకపోతే నన్ను కూడా పట్టుకుపోయేది. ఒక్క క్షణం ఆలోచించాను. చేతిలోని మొబైల్లో గూగుల్లోకి వెళ్ళాను. పిచ్చుక గురించి గబగబా చదవడం మొదలుపెట్టాను. పిచ్చుక తను ఎగరడానికి చేసే మొట్టమొదటి ప్రయత్నం సక్సెస్ అవ్వకపోవచ్చు. అది చదవగానే నాకనిపించింది, పొద్దున ఎగిరే ప్రయత్నంలోనే అది వచ్చి మా కుండీలో పడిపోయిందని. చదవడం ముగించేసరికి అలా తల బాడీలో దాచిపెట్టేసుకుందంటే అది నిద్రపోతుందని అర్థమని, ఆ చిన్న పిచ్చుకకి ప్రతి ఇరవై నిమిషాలకు ఒకసారి ఫుడ్ పెట్టాలని, పప్పులు, బియ్యం, పురుగులు లాంటివి దాని ఆహారమని అర్థమైంది. పప్పులు బియ్యం సరే, పురుగుల విందు ఎలా ఏర్పాటు చేయాలి? నా ఆలోచనలకు నవ్వుకున్నాను. ఇలా దాని పక్కనే కూర్చోవడం కష్టం. లోపలికి వెళ్ళాలంటే కాకొస్తుందని భయం. ముందు దీనికి ఏదన్నా కవర్ వేద్దాం అని బాగా ఆలోచించి రెండు పల్చటి దుప్పట్లు తీసుకొచ్చి రెండు కుర్చీలు దగ్గర చేర్చి వాటి చుట్టూతా కవర్ చేశాను. నేల మీద తాకుతున్న దుప్పటి మీద చిన్న కుండీలు బరువు పెట్టాను. అది దాని కింద నుండి దూరి బయటికి రాకుండా పైనుండి చూసేందుకు వీలుగా కాస్త పెద్ద కంత పెట్టి వదిలేశాను. అమ్మ నుండి కాల్. ఏమిటి ఫోన్ తీయవు? విసుగ్గా అరిచాను. ఇప్పుడే పెళ్ళయింది. ఆ మేళాలలో నీ ఫోన్ వినపడలేదు. ఏంటి, ఏదన్నా ప్రాబ్లమా? అమ్మ కంగారుగా అడుగుతోంది. అవతల పెళ్లి సందడి ఫోన్లో వినపడుతోంది. నాలుక కొరుక్కున్నాను. సారీ అమ్మా, మన కుండీలో పిచ్చుకొచ్చింది. మొత్తం గడగడా చెప్పేశాను. ఓస్ పిచ్చుకకా ఈ హడావుడి. చిన్నప్పుడు మా పూరింటి కప్పులో గూళ్ళు కట్టుకొని పిల్లల్ని పెట్టేవి. దానికి కాసిని బియ్యం పప్పులు వేయి సరేనా అన్నట్లు పెళ్లి చాలా బాగా జరిగిందను. అందరూ అనన్య రాలేదే అని అడిగారు. పెళ్లి కూతురు బ్లౌజుల వర్క్ చాలా బాగుంది. నీ పెళ్ళికి కూడా అలాగే చేయించాలి. అవతల పిలుస్తున్నారు, ఉంటాను అంటూ హడావుడిగా ఫోన్ పెట్టేసింది. అమ్మ పెళ్లి కబుర్లకు నాలో కలవరం. దాన్ని పక్కకి నెట్టేస్తూ కాసిని బియ్యపు గింజలు, కందిపప్పు తీసుకొచ్చి నేల మీద ఆనుకుని ఉన్న దుప్పటిని కొంచెం ఎత్తి దాని దగ్గరగా వేశాను. ఓ ప్లేట్లో నీళ్లు పోశాను. రేపటి కోసం బట్టలు సర్దుకోవడానికి బెడ్రూంలోకి నడిచాను. టీషర్ట్లు తీసుకొని సూట్ కేసులో పెట్టాను. ఆ పక్కనే కుషాల్ నాకు గిఫ్ట్గా ఇచ్చిన పింక్ గాగ్రా తొంగి చూసింది. దాన్ని తీసి అపురూపంగా సూట్ కేసులో పెట్టాను. సూట్ కేసు మొత్తం నిండిపోయింది. కుషాల్ మీద ప్రేమతో నా మనసు నిండిపోయినట్టు. ఈ సర్దుడులో ఓ పట్టుచీర జారి కింద పడింది. గబుక్కున వంగి దాన్ని తీశాను.
మా అమ్మాయికి తగిన వరుణ్ణి ప్రసాదించు తల్లి అంటూ ఈ చీర అమ్మవారి దగ్గర పెట్టి అర్చన చేయించి తీసుకొచ్చాను. గౌరీ పూజప్పుడు నువ్విదే కట్టుకోవాలి. అమ్మ మాటలు మనసులోకి చొచ్చుకు వచ్చాయి. ఆ మధ్య మేం కంచి వెళ్ళినప్పుడు అమ్మ ఈ ఎర్రటి పట్టుచీర కొని అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేయించింది. నీకింకా పెళ్ళే ఫిక్స్ కాలేదు, మీ అమ్మ అప్పుడే షాపింగ్ మొదలెట్టింది అన్నారు నాన్న అమ్మని ఆట పట్టిస్తూ. అమ్మవారు తలుచుకుంటే పెళ్లి ఈ క్షణాన కుదురుతోంది. అయినా ఈ వాదన అనవసరం. ఎప్పుడైనా పెళ్లి చేసుకొని అనన్య ఈ చీర కట్టుకునే గౌరీ పూజ చేయాలి అమ్మ కరాఖండిగా చెప్పేసింది. అమ్మంతే, నా పెళ్లి గ్రాండ్గా చేయాలని కొన్నేళ్లుగా బ్యాంకులో ప్రతి నెల డబ్బులు డిపాజిట్ చేయడం, కొంచెం కొంచెం బంగారం కొనడం చేస్తోంది. ఓసారి ఏమిటి ఇవన్నీ అవతల వారికి లంచాలా అన్నాను సరదాగా. ఊహూ, ఇవన్నీ తల్లి ప్రేమకి గుర్తులు. రేపు నువ్వు ఓ బిడ్డను పెంచితే తెలుస్తుందిలే అంటూ నవ్వేసింది. చేతిలోని చీర భారంగా అనిపించింది. వెనక్కి పెట్టేసి తలుపులు మూసేశాను. ఈ సర్దుల్లో పడి దాన్ని మర్చిపోయానే అనుకుంటూ బాల్కనీలోకి నడిచాను. దుప్పటి కంతపై నుండి తొంగి చూశాను. పిచ్చుక పిల్ల కనపడలేదు. కంగారుగా మరింత వంగి చూశాను. అది కుర్చీ కాలు వెనుక కూర్చోనుంది. ఏదో దాక్కునే ఆట ఆడుతున్నట్టు. దొంగ, అల్లరిగా తయారయ్యావు అన్నాను దానికేసి ఓ ఫ్లయింగ్ కిస్ విసిరేసి. దానికి నేనన్నదేదో అర్థమైనట్టు యువతలికి వచ్చి పైకి నాకేసి చూసింది. మరుక్షణం నిద్రపోయింది. అలా చూస్తూనే ఉన్నాను. కాసేపు తలని పొట్టమీద ఈకల్లో దోపుకొని పడుకోవడం, అంతలోనే లేచి గెంతుతూ నడవడం, గింజలు తినడం, మళ్ళీ టక్కున పడుకోవడం ముద్దుగా అనిపించింది. పిచ్చుక ఫోటోలు, దాని ఎగురుడు, నడక, నిద్ర, గింజలు తినడం అన్ని వీడియోలు తీసి వాట్సాప్లో ఫ్రెండ్స్కి షేర్ చేశాను. ఆదివారం సెలవు కావడంతో పిచ్చుక గురించి అందరూ ఒకటే ముచ్చట్లు, చాటింగ్లు. పిచ్చుక పిల్లతో ఇలా ఇంత టైం గడపడం నాకే నమ్మబుద్ధి కావడం లేదు. ఎప్పుడో పొద్దున తిన్న బ్రేక్ఫాస్ట్ ఆకలి దంచేస్తోంది. పిల్ల పిచ్చుక టక్కు టక్కున గింజలు కొరుకుతోంది. బుజ్జి, నువ్వు తింటున్నావు కదా, మరి నేను కూడా ఫుడ్ తినొద్దు అంటూ వంటగదిలోకి నడిచాను. ఓ పని చేయడం, మధ్యలో దాన్ని తొంగి చూడడం. అలా ఓసారి వచ్చినప్పుడు దుప్పటి అడుగు నుండి దూరి యువతలకి వచ్చేసి కనపడింది. అయ్యో లోపలికి వెళ్ళు అంటూ దాన్ని మెల్లగా ముట్టుకొని కుర్చీ అడుగుకి నెట్టాను. మెత్తని స్పర్శ ఏదోలా అనిపించింది. దానికి భయమేసిందేమో కిచకిచలాడింది. భయపడకు, నేను నిన్నేమీ చేయను అంటూ అక్కడే నేల మీద కూర్చొని సున్నితంగా ముట్టుకున్నాను.
ఈ మాట అరవలేదు. నా మాట అర్థమైందో లేదా చేతి స్పర్శలో ప్రేమ తెలిసిందో నిమురుతూ అలా కూర్చుండిపోయాను. అది ఆనందిస్తున్నట్టుగా తల ఎత్తి కళ్ళు మూసుకుంది. ఒలకబోసిన నీళ్లు, చిందరవందర చేసిన గింజలు, దానిలోనే వేసిన రెట్టలు అంతా గమనిస్తుంటే చిన్నపిల్లలు ఆగడం చేసినట్టుగా అనిపించింది. అదంతా కూడా జాగ్రత్తగా ఒంటి చేత్తో వీడియో తీసి ఫ్రెండ్స్కి పోస్ట్ చేశాను. ఏంటి దాన్ని చంటి బిడ్డలాగా చూసుకుంటున్నావు, అంత ప్రేమేంటి తల్లి, లవ్ ఎట్ ఫస్ట్ సైటా? రకరకాల ఎమోజీలు అటాచ్ చేసి ఫ్రెండ్స్ కమెంట్స్. ఇంతలో ఏదో మాడిన వాసన తేలి వచ్చింది. అంతే, నిమురుతున్న పిచ్చుకని కుర్చీ కిందకి నెట్టి వంటగదిలోకి పరిగెత్తాను. గిన్నె నల్లగా మాడిపోయి పొగతో వంటగది నిండిపోయింది. గట్టంతా పొంగిన పాలు. అది చూడగానే నీరసం వచ్చింది. అదే అమ్మ ఉండి ఉంటే నీ ధ్యాస ఎక్కడో ఉన్నట్టుంది, ఈ కాలం పిల్లలకి చదువు ఉద్యోగం టెన్షన్స్ ఎక్కువ కదా, పర్వాలేదు నేను క్లీన్ చేస్తాలే అని నేను చేసిన పొరపాటును ప్రేమగా తను సరిదిద్దేది. అదంతా క్లీన్ చేసి చేతులు కడుక్కుంటుండగా అమృత నుండి ఫోన్. పిచ్చుక ఫోటోలు వీడియోలు ఏంటి, రేపు పెళ్లి పెట్టుకొని పిచ్చుకను పెంచడంలో బిజీ అయిపోయినట్టున్నావు అంది నవ్వుతూ. పాపం చిన్నపిల్ల, వదిలేలేను కదా, వాచ్మెన్కి కాల్ చేశాను, దాన్ని తీసుకెళ్ళి ఏదైనా మేనేజ్ చేస్తాడేమో అని. పని మీద బయటికి వెళ్ళాడట, సాయంత్రం రాగానే వస్తానని చెప్పాడు. ఏదైనా భలే కూల్గా ఉన్నావను, గుడ్, దండలకి ఆర్డర్ ఇచ్చాను కదా, అవి కలెక్ట్ చేసుకొని బ్యూటీషియన్ని తీసుకొని మీ ఇంటికి వస్తాను. చీర కట్టడం, మేకప్ తను చూసుకుంటుంది. భయంగానే ఉంది అమృత, కానీ ఏం చేయను నిస్సహాయంగా అన్నాను. హే కమాన్, భయపడకు, కుషాల్ కొత్తవాడు కాదు, రెండేళ్లుగా నీ కొలీగ్, ఫ్రెండ్, ప్రియుడు, ఇప్పుడు లైఫ్ పార్ట్నర్ కాబోతున్నాడు, అంతా బానే ఉంటుంది అంటూ ధైర్యం చెప్పి ఫోన్ పెట్టేసింది. గుండెల్లో బెరుకు తగ్గి ఊపిరి పీల్చుకున్నాను. ఈ బుల్లిదెలా ఉందో అనుకుంటూ మళ్ళీ పిచ్చుకపిల్ల దగ్గరికి నడిచాను. దుప్పటి కంత నుండి తలపెట్టి, బుజ్జులు ఏం చేస్తున్నావ్, ఎక్కడున్నావ్ అంటూ తొంగి చూశాను. కనపడలేదు. ఎక్కడో మూల కూర్చొనుంటుంది అని పరీక్షగా చూస్తున్నాను. ఇంతలో నా తలపై నుండి పిచ్చుక అరుపు. తల ఎత్తి చూశాను. చిన్న పిచ్చుక గ్రిల్ మీద కూర్చొని ముద్దుగా అరుస్తోంది. అరే, ఇది బయటికి వచ్చేసినట్టుంది అనుకుంటుండగానే దాని అరుపు ఆపింది. తల అటు ఇటు ఊపుతూ ఓసారి నా వంక చూసింది, వీడ్కోలు చెప్తున్నట్టుగా. రెక్కలు విప్పి ఒక్కసారిగా రివ్వున ఎగిరింది. విజయవంతంగా వినీలాకాశంలోకి దూసుకెళ్ళింది. అది ఎగిరినందుకు ఆనందము, విడిచి వెళ్ళిపోయిందన్న దుఃఖము నా కళ్ళల్లో చెమ్మ, మనసు భారమైంది.
అది ఇప్పటిదాకా ఉన్న బాల్కనీ వైపు చూశాను. శూన్యంగా అనిపించింది. అక్కడున్న కుర్చీలో కూలబడ్డాను. దాని మొదటి ప్రయత్నం విఫలమై కాకిదాడికి గురై నా చెంతకు చేరింది. ఈ కాస్త టైంలోనే దాని నిద్రని, నడకని, తిండిని, అది అరుస్తోందని గమనించడం, వాటిని అందరితో మురిసిపోతూ పంచుకోవడం, ఇంత అనుబంధం ఏర్పడింది. అది ఎగిరిపోవడం సహజం. అది తన జీవితం. నేను సంతోషించాలి. మరి బాధపడుతున్నానే, మరి ఇంత దిగులు కమ్మేసిందే మనసులో. ఓదార్చుకోలేక ఓదార్పు కోసం అమ్మకి కాల్ చేశాను. అమ్మా మరి పిచ్చుక అని నా బాధ చెప్పబోయాను. అదేమీ వినిపించుకోకుండా అప్పగింతల ఏర్పాట్లు జరుగుతున్నాయి. పాపం పెద్దమ్మ కూతురు వెళ్ళిపోతుందని ఎంత బాధపడుతోందో తెలుసా? లేకలేక పుట్టింది, గారంగా పెంచుకుంది. బాధతో మాట రానట్టు ఫోన్ పెట్టేసింది. నాలో ఉలిక్కిపాటు. పద్ధతి ప్రకారం పెళ్లి చేసి అప్పగింతలు చేసి పంపుతున్న అక్క కూతురి గురించి ఇంత బాధపడుతోందా అమ్మ? మరి చెప్పా పెట్టకుండా కన్న కూతుర్ని నేను వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటే తట్టుకోగలదా? పిచ్చుక పిల్లతో కొన్ని గంటల అనుబంధానికి ఇంత ఫీల్ అయిపోతుంటే ఇన్నేళ్ళు నన్ను పెంచిన అమ్మా నాన్న మనసెంత కష్టపెట్టుకుంటారు? అంతర్మథనంతో ఒక్క పెట్టున దుఃఖం తన్నుకొచ్చింది. కుష్, మనం తప్పు చేస్తున్నామనిపిస్తోంది. ఎన్నాళ్ళైనా మన పేరెంట్స్ని ఒప్పించే పెళ్లి చేసుకుందాం, ప్లీజ్ అప్పటిదాకా ఆగుదాం అని కుశాల్కి ఫోన్ చేసి చెప్పడానికి మొబైల్ చేతిలోకి తీసుకున్నాను. నా ప్రేమ మీద, కుశాల్ మీద నాకు నమ్మకం ఉంది. ఇంతటితో జయశ్రీ వినిపించిన సి.యమునా గారి కథ ఎగిరిపోతే ఎంత బాగుంటుందో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.